జనవరి 26 రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటి? జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటాము అని అంటే, భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చింది. మరి ఆ తర్వాత 1950 జనవరి 26 నుంచి రిపబ్లిక్ డే జరుపుకుంటాము. దేశంలో రాజ్యాంగం అమలైంది ఆ రోజు, అందుకు ఆ విధంగా జరుపుకుంటాం. మరి దీని ప్రకారం భారత్ ప్రజాస్వామ్య సర్వసత్తాక గణతంత్ర దేశంగా ఆవిర్భవించింది. అందుకే ప్రతి ఏటా గణతంత్ర దినోత్సవాన్ని జనవరి 26న జరుపుకుంటాం. మరి దేశ మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు 1950 జనవరి 26న 21 ఫిరంగులతో సెల్యూట్తో స్వీకరించి భారత జాతీయ జెండాను ఎగురవేసి సంపూర్ణ గణతంత్ర దేశంగా ప్రకటించారు. ఆ తర్వాత నుంచి ప్రతి ఏటా జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఆ రోజు జాతీయ సెలవు దినంగా కూడా ప్రకటించారు. మరి భారత్ తన రాజ్యాంగాన్ని భారత రాష్ట్రాల ఒక సంఘం, ప్రభుత్వ పార్లమెంటరీ వ్యవస్థ కలిగినటువంటి ఒక గణతంత్ర దేశం. మరి ఈ గణతంత్ర దేశంలో పాలన భారత రాజ్యాంగం ప్రకారం సాగుతుంది. మరి దానిని రాజ్యాంగ సభ 1949 నవంబరు 26న ఆమోదించబడింది. మరి 1950 జనవరి 26 నుంచి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మరి భారత రాజ్యాంగంలో పంచవర్ష ప్రణాళికను సోవియట్ యూనియన్ నుంచి తీసుకున్నారు. మరి గణతంత్ర దినోత్సవం దేశ ప్రథమ పౌరుడు అంటే రాష్ట్రపతి గణతంత్ర దినోత్సవాల్లో పాల్గొంటారు. జాతీయ జెండాను ఆయనే ఎగరేస్తారు. మరి గణతంత్ర వేడుకల సందర్భంగా ఆయా రాష్ట్రాల గవర్నర్లు రాష్ట్రాలలో రాష్ట్ర రాజధానుల్లో జెండాను ఎగరవేస్తారు. మరి ఇంకెక్కడ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని దేశ రాజధానిలో, అలాగే ముఖ్యమంత్రులు రాష్ట్ర రాజధానిలో జాతీయ జెండాను ఎగురవేస్తారు. మరి న్యూఢిల్లీలో జరిగే గణతంత్ర దినోత్సవ పరేడ్ నుంచి గౌరవ వందనాన్ని స్వీకరిస్తారు. ఎవరు స్వీకరిస్తారంటే రాష్ట్రపతి గారు. మరి గణతంత్ర దినోత్సవ పరేడ్ నుంచి రాష్ట్రపతి గౌరవ వందనం స్వీకరించి భారత సాయుధ దళాల కమాండర్ ఇన్ చీఫ్ ఆయనే. ఈ పెరేడ్లో భారత సైన్యం తమ ట్యాంకులు, మిసైల్స్, రాడార్ యుద్ధ విమానాలు వంటి వాటిని ప్రదర్శిస్తూ ఉంటారు. మరి బీటింగ్ రిట్రీట్ కార్యక్రమం రైజీనా హిల్స్లో రాష్ట్రపతి భవనం ఎదుట జరుగుతుంది. దానికి రాష్ట్రపతి ముఖ్య అతిథి. బీటింగ్ రిట్రీట్ వేడుకను గణతంత్ర దినోత్సవాల ముగింపు కార్యక్రమంగా చెబుతారు. మరి ఇది గణతంత్ర దినోత్సవం జరిగినటువంటి మూడో రోజు అంటే జనవరి 29న సాయంత్రం నిర్వహిస్తారు. బీటింగ్ రిట్రీట్లో పదాతి దళం, వైమానిక దళం, నావికా దళం బ్యాండ్ సాంప్రదాయ సంగీతం వినిపిస్తూ మార్చ్ చేస్తారు. ఇక్కడ భారత జాతీయ జెండాను పింగళి వెంకయ్య గారు డిజైన్ చేశారు. పింగళి వెంకయ్య గారు మొదట డిజైన్ చేసినటువంటి జెండాలో ఎరుపు, ఆకుపచ్చ రెండు రంగులు మాత్రమే ఉండేవి. ఆయన ఈ జెండాను భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ బెజవాడ సెషన్లో గాంధీ గారి సమక్షంలో ఉంచారు. తర్వాత గాంధీ గారి సలహాతో జెండా మధ్యలో తెల్ల రంగును జోడించారు. ఆ తరువాత చరక ప్రాంతంలో రాష్ట్రీయ చిహ్నంగా ఆ హోదాలో అశోక చక్రానికి చోటు లభించింది. మరి భారత జాతీయ జెండా ప్రస్తుతం స్వరూపాన్ని 1947 జూలై 22న నిర్వహించారు. అయితే భారత రాజ్యాంగ సభ సమావేశం సందర్భంగా దాన్ని ఆమోదించారు. మరి భారత్లో త్రివర్ణం అంటే భారత జాతీయ జెండా అని అర్థం. మరి ఇక్కడ జాతీయ సాహస పురస్కారాలను భారత్ ప్రతి ఏటా జనవరి 26 సందర్భంగా ధైర్య సాహసాలు ప్రదర్శించినటువంటి పిల్లలకి ఇస్తారు. ఈ అవార్డులను 1957 నుంచి ప్రారంభించారు. పురస్కారంలో భాగంగా ఒక పతకం, ధృవపత్రం, నగదు బహుమతి అందిస్తారు. స్కూల్ విద్య పూర్తి చేసే వరకు పిల్లలందరికీ కూడా ఆర్థిక సాయం అందిస్తారు. ఇంకా గణతంత్ర దినోత్సవ పరేడ్ రాష్ట్రపతి భవనం నుంచి ప్రారంభమవుతుంది. ఇండియా గేట్ దగ్గర ముగుస్తుంది. ప్రథమ గణతంత్ర దినోత్సవం రోజున డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ భారత రాష్ట్రపతిగా ఉన్నారు. రాజ్యాంగం అమలైన తరువాత ఆయన ప్రస్తుత పార్లమెంటు దర్బారు హాల్లో రాష్ట్రపతిగా ప్రమాణం చేశారు. 5 మైళ్ళ పొడుగున సాగినటువంటి పరేడ్ తరువాత ఆయన ఇర్విన్ స్టేడియంలో జాతీయ జెండాను ఎగిరేశారు. ఈ విధంగా భారత రాజ్యాంగం రూపొందించడానికి ఎన్ని రోజులు పట్టింది అని అనుకుంటే రాజ్యాంగ సభ దాదాపు 3 ఏళ్ళు సాగింది. అంటే 2 సంవత్సరాల 11 నెలల 17 రోజులలో భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. ఈ మధ్యలో 165 రోజుల్లో 11 సెషన్స్ నిర్వహించారు. నమస్తే.